Hi, welcome back. ఈ బ్రహ్మోత్సవాల్లో ఇక్కడ చూడవచ్చును మీరు, నేను చెప్పాను కదా చాలా వీడియోలో, మొత్తం పంతుల ముందులు నడుస్తున్న ఇద్దరే మెయిన్ ఇక్కడ. అంటే వాళ్ళ పేరు మీద ఇక్కడ అన్ని పూజలని ఇవన్నీ జరుగుతాయి. నెక్స్ట్ ఇంతమంది పంతులు అంటే వాహనం నడిచేటప్పుడు ఇంతమంది పంతులు ముందు నడుస్తారనమాట. వాళ్ళ ముందు మంచిగా సాఫ్ చేసి, అంటే ఫస్ట్ ఏంటంటే ఏనుగులు ఫస్ట్ రథము, తర్వాత రెండు నంది వాహనాలు, నెక్స్ట్ తర్వాత నాలుగు ఏనుగులు, తర్వాత మొత్తం ఈ కల్చర్ ప్రోగ్రామ్స్ అంటే ప్రతి స్టేట్కి ఉంటాయి కదండి, ఆ స్టేట్ అన్నీ తిరుగుతాయి, వస్తాయి. తర్వాత పంతులు ఎక్కువగా వస్తారు, తర్వాత వాహనం వస్తుంది. ఈ వాహనం ఏమిటో కొంచెం నాకు మెసే మెసేజ్ పెట్టండి, ఏ వాహనం అనేది. ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి చాలా నేను పెడుతూనే ఉంటాను. ఇవి అప్పుడు అంటే బ్రహ్మోత్సవాలు సో అంటే ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి ప్రజలు చూపించాలనే ఒక ఉద్దేశంతో ఇవన్నీ పెడుతున్నాను. కొన్ని కొన్ని నేను పెట్టలేదు, అందు గురించి అందరూ ఇవి చూడలేరు కదా, అందు గురించి ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో పెడుతున్నాను. ఇక్కడ ప్రతి వాహనం అండి చాలా బక్క చాలా పద్ధతిగా, అంటే వీళ్ళు అరేంజ్మెంట్ అంటే ఇక్కడ ఒక మంచిగా అలంకరించి వీళ్ళు ఈ మాడవీధుల్లోన తిప్పుతారు. ఇక్కడ చూడొచ్చు ప్రతి మాడవీధులు అంటే ఒక అంటే టర్న్ దిగి టర్న్ అవుతుంది కదండి. మాడవీధులు నాలుగు ఉంటాయి. ఆ టర్న్స్లో నెక్స్ట్ ప్రతిదీ అక్కడ మనకి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క చెక్ గేట్ లాగా ఉంటుందండి. అక్కడ పక్కా వీళ్ళు ఏంటంటే ఆరతిస్తారు. మనం బయట నుంచి కూడా ఆరతిచ్చుకోవచ్చును ప్రతి వాహనానికి కూడాను. పగలైతే పగలు, నైట్ అయితే నైట్. ఎక్కువగా ప్రజలు ఏంటంటే వాళ్ళు మట్టుకు వాళ్ళు తెచ్చి ఆరతిస్తారు. ఇప్పుడు అక్కడ ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదండి, అంటే బిజినెస్ కానీ వాళ్ళు వచ్చి ఆరతించవచ్చు. బయట ఈ అనేది ఇస్తారనమాట. ప్రతి చెక్ గేట్లాగా ఉంటాయి. ప్రతి రెండు వందల మీటర్కి వంద మీటర్లుగా ఆ దగ్గర హండ్రెడ్ పర్సెంటేజ్ ఒకసారి ఈ ఆరతి అనేది ఇస్తారనమాట దేవుడికి. ఇక్కడైతే ప్రతిదీ కూడాను ఒక పద్ధతి ప్రకారము నడుస్తుందండి. అంటే ఎక్కడ ఎలా వెళ్ళాలి అంటే ఇక్కడ ఈ పని చేయాలి, ఇక్కడ ఇదే ఉండాలి అనేది ఇక్కడ ప్రతిదీ కూడాను one by one step by step మొత్తం అన్నీ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విధంగా వీళ్ళు చేస్తుంటే చూడండి. పంజాబ్ ప్రతి రాష్ట్రానికి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కల్చర్ ప్రోగ్రామ్స్ ఉంటుందండి. ప్రతి రాష్ట్రము అంటే ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాల్లో కూడాను ఒక్కొక్క కల్చర్ ప్రోగ్రాము ఇక్కడికి అంటే దేశం నలుమూలల నుంచి వచ్చి వీళ్ళు ఇక్కడైతే బాగా వీళ్ళు ఇక్కడ అదే వీళ్ళగా చేయడం కానీ చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ఎవరైనా అవగాహన అదే చూడాలి అనిపిస్తే ఈ సిచ్యువేషన్లో మనము సేవ కానీ ఎట్లాంటి బుక్ చేసుకుంటే, ఏదైనా ఒక సేవ తొమ్మిది రోజులు ఒక నాలుగైదు రోజులు ఉన్నట్టుగానే మనం సేవ కానీ బుక్ చేసుకుంటే ఇవన్నీ కూడా మనం దగ్గర నుంచి చూడవచ్చును. ఆ శ్రీవారు శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఆశీర్వాదం మనం పొందవచ్చండి. ఇందులో హైలైట్ ఏంటంటే ఈ నరసింహస్వామి అవతారం పెట్టుకొని చూడండి, వాళ్ళు బాగా తిరుగుతుంటుంటారు అటు ఇటు. నెక్స్ట్ శ్రీవారు వేషములోన చాలా బాగా వీళ్ళైతే, వీళ్ళందరూ లేడీసేనండి, ఎవరు కూడా ఇక్కడ జెంట్స్ ఎవరు లేరు, అందరూ లేడీస్. కొంతమంది జెంట్స్ ఉంటారు, రే రేరెస్ట్ అనమాట. అంటే జెంట్స్ అంతకు ఎక్కువ ఉంటారు, ఎవరో వేస్తారు, కానీ మొత్తం అందరూ లేడీస్, ఎక్కువ లేడీస్ వేషమే.